ఉత్తరాంధ్రలో రాజకీయాలు మారుతున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం ఇప్పటి నుంచే వారసులు సిద్ధమవుతున్నారు. ఎన్నికల్లో వారసులను తెరపైకి తేనున్నారు నాయకులు. ఈసారి తాము తప్పుకొని తమ వారసులకు అవకాశం కల్పించాలని భావిస్తున్నారు. ప్రధాన రాజకీయ పార్టీల్లో ఈ పరిస్థితి కొనసాగుతోంది. ఉత్తరాంధ్రలో సీనియర్ మోస్ట్ లీడర్లు చాలా మంది ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వారంతా పక్కకు తప్పుకోనున్నారు. తమ పిల్లలను రంగంలోకి దించనున్నారు. ఇంతకీ వారసులెవరు, లీడర్లెవరు? A P assembly speaker Chintakayala Ayyanna Patrudu వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకుండా క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుని కుమారుడు చింతకాయల విజయ్కు అవకాశం కల్పించనున్నారు. ఇప్పటికే విజయ్ తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోషల్ మీడియా విభాగం బాధ్యతలు కూడా చూసుకున్నారు. లోకేష్తో మంచి సంబంధాలే ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో ఆయన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సైతం వచ్చే ఎన్నికల్లో తప్పుకుంటారని తెలుస్తోంది. కుమారుడు భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని అంటున్నారు. అంతేకాదు, ప్రస్తుతం నియోజకవర్గంలో టీడీపీ బాధ్యతలను ఆయనే చూస్తున్నారు. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి సైతం ఈసారి ఎన్నికల నుంచి తప్పుకుంటారు. పరవాడ నియోజకవర్గం నుండి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన ఈసారి మాడుగుల నుండి పోటీ చేయాల్సి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో ఆయన కుమారుడు పోటీలో ఉంటారని తెలుస్తోంది. ఇక మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సైతం క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుంటారని, ఆయన వారసురాలిగా కుమార్తె డాక్టర్ అనూష పోటీ చేస్తారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గంపై ఫుల్ ఫోకస్ పెట్టారు. తరచూ పర్యటనలు చేస్తున్నారు. కుమార్తె అనూషను చీపురుపల్లి నుంచి పోటీ చేయించి బొత్స ఉత్తరాంధ్ర వైసీపీ బాధ్యతలు చూస్తారని చెబుతున్నారు. అలాగే మాజీ మంత్రి కళా వెంకట్రావు సైతం వచ్చే ఎన్నికల్లో తప్పుకుంటారని తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నుంచి గత ఎన్నికల్లో చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి మారారు. బొత్స సత్యనారాయణపై గెలిచారు. వచ్చే ఎన్నికల్లో కుమారుడు రామ్ మల్లిక్ నాయుడును బరిలో దించాలని కళా వెంకట్రావు భావిస్తున్నారట. మరోవైపు శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు సైతం వచ్చే ఎన్నికల్లో తప్పుకుంటారని తెలుస్తోంది. మొన్నటి ఎన్నికల్లోనే తన కుమారుడు రామ్ మనోహర్ నాయుడుకు టికెట్ ఇవ్వాలని ఆయన అధినేత జగన్మోహన్ రెడ్డిని కోరారు. అందుకు జగన్ అంగీకరించకపోవడంతో తానే పోటీ చేయాల్సి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో మాత్రం ఆయన బదులుగా కుమారుడు రంగంలోకి దిగుతారని తెలుస్తోంది. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం సైతం కుమారుడు చిరంజీవి నాగ్ కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లోనే తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డిని కోరారు. కానీ వీలు పడలేదు. అయితే ఈసారి మాత్రం ఎలాగైనా తన కుమారుడికి టికెట్ ఇప్పించేందుకు సీతారాం పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ సైతం ఈసారి ఎన్నికల బరిలో ఉండరని తెలుస్తోంది. తన బదులు తన కుమారుడు కృష్ణ చైతన్యకు అవకాశం కల్పించాలని జగన్మోహన్ రెడ్డిని కోరినట్లు సమాచారం. ప్రస్తుతం వైసీపీ వ్యవహారాలన్నీ కృష్ణ చైతన్య చూసుకుంటున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఆయనే పోటీ చేస్తారని తెలుస్తోంది. చూడాలి మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల బరిలో వారసుల పోరు ఎలా ఉండబోతోందో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.